Hi friends, welcome to Somu competitive guidance. పదివేల పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ తోటి ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది అనమాట అండి. దానికి సంబంధించినటువంటి వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక ఇటీవల మనం చూసుకున్నట్లయితే కనుక తెలంగాణ గవర్నమెంట్ అనేటువంటిది అంగన్వాడీ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి అంటే అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేసేటువంటి వారికి వారి యొక్క విద్యా ప్రమాణాలు పెంచడం, అదే రకంగా న్యూట్రిషన్పై అవగాహన కల్పించడం అనేటువంటి విధుల గురించి అని చెప్పేసి వాలంటీర్లకు అప్పగించాలని చెప్పేసి సర్కారు భావించడం జరిగిందనమాట అండి. సో దానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే కనుక ఆ కేటగిరీకి గాను ఇప్పుడు నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేస్తున్నారనమాట. ఇది చూసుకున్నట్లయితే మొత్తం పదివేల వాలంటీర్లు అనేటువంటిది అంగన్వాడీ కేంద్రాల్లో విడుదల చేస్తున్నట్లుగా తెలపడం జరిగిందనమాట. వీరి యొక్క విధులు ఏంటంటే వారు ఆ విద్యా ప్రమాణాలు అనేటువంటిది అంటే అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్నటువంటి వారికి విద్యా ప్రమాణాలు పెంచడం అనేటువంటిది, అదే రకంగా వారికి సరైనటువంటి న్యూట్రిషన్ ఆహారంపై అవగాహన అనేటువంటిది కల్పించడం అనేటువంటిది ఈ వాలంటీర్ల యొక్క ప్రధానమైనటువంటి విధిగా తెలపడం జరిగిందనమాట అండి. దీనికి సంబంధించినటువంటి పదివేల పోస్టుల వాలంటీర్లకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది త్వరలో అంటే వారు నియమించేటువంటి కసరత్తు అనేటువంటిది ప్రభుత్వం చేస్తున్నటువంటి నేపథ్యంలో వీరికి నెలసరి వేతనం అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక పదివేల రూపాయల అందిస్తున్నట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. సో ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక తెలంగాణ గవర్నమెంట్ సంబంధించినటువంటి మరొక నోటిఫికేషన్ అనమాట అండి. అంగన్వాడీ కేంద్రాల్లో వాలంటీర్లకు సంబంధించిన నోటిఫికేషన్ అనమాట అండి. సో ఇది చూసుకున్నట్లయితే కనుక చాలా మట్టుకు మంచి ఇన్ఫర్మేషన్ అనమాట అండి. అయితే పదివేల వేతనం ఇస్తున్నటువంటి నేపథ్యంలో అయితే వాలంటీర్ల నియామకాన్ని టీచర్లు అదే రకంగా హెల్పర్లు అనేటువంటి వారు వ్యతిరేకిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ నిర్ణయాన్ని వెనకాల తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు అయితే అనమాట. అయితే తెలంగాణ గవర్నమెంట్ ఇటీవల చూసినట్లయితే కనుక వారికి న్యూట్రిషన్ చిక్కీ అనేటువంటిది ప్రో వారికి ఎవ్రీ టూ వీక్స్కి అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వారికి చిక్కీ అనేటువంటిది వాళ్ళకి డెలివరీ చేస్తుంది అనమాట అండి. వారు కంపల్సరీ వారు మధ్యాహ్నం టైంలో కానీ ఎప్పుడన్నా కానీ వారు డేలో ఏ రోజన్నా కానీ ఒక్కొక్క చిక్కీ తీసుకునేటట్లుగా డే మంత్లీ ఒక చిక్కీ ఫిఫ్టీన్ డేస్కి వాళ్ళకి రెన్యువల్ చేస్తారనమాట. అంటే ఫిఫ్టీన్ డేస్కి ఫిఫ్టీన్ చిక్కీస్ ఇస్తారు. ఆ తర్వాత మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్కి మరో ఫిఫ్టీన్ చిక్కీస్ అనేటువంటిది ఇచ్చేటువంటి స్కీమ్ అనేటువంటి తీసుకురావడం జరిగింది. దీని ద్వారా చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే విద్య చదువుకుంటున్నటువంటి పిల్లలు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు న్యూట్రిషన్ లోపం అనేటువంటిది లేకుండా ఉండడానికి అని చెప్పేసి ఈ స్కీమ్ అనేటువంటిది తీసుకురావడం జరిగిందనమాట. సో దీని గురించి అని చెప్పేసి వాలంటీర్ల నియామకం అనేటువంటిది అంగన్వాడీ కేంద్రాల్లో ఏర్పాటు చేస్తున్నటువంటి నేపథ్యం అని అనమాట అండి. సో ఈ రకంగా అంగన్వాడీ కేంద్రాల్లో ఏ మట్టుకైనా కానీ పదివేల వాలంటీర్ల నియామకం అనేటువంటిది చేస్తున్నటువంటి నేపథ్యంలో త్వరలోనే దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేటువంటి విడుదల అవుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్నటువంటి అంగన్వాడీలో పదివేల వాలంటీర్ల నియామకానికి సంబంధించినటువంటి అప్డేట్తో కూడినటువంటి video. Thanks watching the video. ఇందులో ఉన్నటువంటి కంటెంట్ అదే రకంగా నా ఎక్స్ప్రెషన్ అనేటువంటిది మీకు నచ్చినట్లయితే మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీరు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. ఆ బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ అనమాట అండి, ఆల్ నోటిఫికేషన్ అని ఉంటుంది అనమాట. ఆల్ నోటిఫికేషన్ అని క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.